హాయ్ అండి, welcome to Shannu's Vlogs. మేము ఈరోజు మీ ముందుకి అలసంద వడలతో వచ్చామండి. అలసందలు చాలా మంచిదన్నమాట హెల్త్కి. మనం అంత హెల్తీగా తినేస్తే బాగోదని చెప్పి వాటిని నూనెలో వేపేసి వడల కింద వేసుకుంటున్నాము. కానీ చాలా మంచి ఫుడ్ అండి ఇది. అలసందలు అప్పుడప్పుడు తింటే చాలా మంచిది. పిల్లలకి ఈ విడిగా పెడితే తినరు కాబట్టి ఇలా వడల్లా వేసి పెట్టచ్చు మీరు. ఈ వీటిని అలసందలు అంటారండి. ఈ మామూలుగా అన్ని రేషన్ షాప్స్లో దొరుకుతాయి. మీరు తెచ్చుకుని ఒక ఐదు ఆరు గంటలు నానబెట్టి ఉంచుకోండి వీటిని. మనం ఎప్పుడైతే వేసుకోవాలనుకుంటున్నామో అప్పుడు ఐదు ఆరు గంటలు నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా నానబెట్టి తర్వాత కాసేపటికి ఇలాగ అవుతాయండి ఇవి. చూడండి ఎలా అయిపోయినాయో. వీటిని ఉడకబెట్టుకుని తాలింపు వేసుకుని కూడా తినేయచ్చు. ఆ రెసిపీ ఇంకోసారి చూపిస్తాను. ఇప్పుడు ఇది వీటిలోకి మనకి పచ్చిమిరపకాయలు అల్లం కావాలి. ఇప్పుడు చూడండి, ఈ మాత్రం అల్లం ఇన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాం మేము. వీటిని ఒకసారి లైట్గా మిక్సీ పట్టేసుకుంటాం, లైట్గా ఉప్పు వేసుకుని. వీటి మిక్సీ పట్టేసిన తర్వాత అది కొంచెం మెత్తగా అవుద్ది కదా, అప్పుడు ఈ అలసందలు మొత్తాన్ని ఇందులోకి వేసేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఈ అలసందల్ని పేస్ట్ చేసుకుంటాం. చూడండి, ఇది పేస్ట్ ఎంత మెత్తగా అయిందో. ఇలా బరక బరకగా ఉంటుంది. మొత్తం గ్రైండ్ మిక్సీ గ్రైండర్లో వేసినట్టు దోసల పిండిలే కాకుండా ఇలా బరక బరకగా వస్తుంది. ఇందులోకి కాస్త జీలకర్ర, కొంచెం కొత్తిమీర, లైట్గా కరివేపాకు, ఉల్లిపాయలు, మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు, మంచి టేస్ట్ ఇస్తుంది. మేము పుదీనా కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోండి ఒకసారి. ఇవన్నీ వేసుకుని కలుపుకున్న తర్వాత ఇంకా రెడీ టు గో అండి. దీన్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మీకు షాలో ఫ్రై చేసుకుంటే ఇంకా మంచిది. షాలో ఫ్రై ట్రై చేయండి మీరు. మేమైతే ఇక్కడ డీప్ ఫ్రై చేసుకున్నాము. షాలో ఫ్రైకి అయితే లైట్గా ఆయిల్ రాసుకుని పెనం మీద అటు ఇటు కాల్చుకోవడమే. ఇక్కడ చూడండి, ఇలాగా చిన్న చిన్న వడల్లాగా వేసుకుని రెండేపులా బాగా కాల్చుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అది ఆల్రెడీ లైట్గా బ్రౌన్ కలర్లోనే ఉంటుంది, ఇంకొంచెం డార్క్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేదాకా చూసుకోవాలి. అంటే ఇప్పుడు మేము వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కలర్ వచ్చేదాకా ఉంచుకుని మీరు వేయించుకుని పక్క తీసేసుకుంటే సరిపోద్దండి. ఇలా మీ దగ్గర ఉన్న పిండి అంతా వేసేసుకుంటే బాగుంటుంది. లేదా మీరు పిండిని ఫ్రిడ్జ్లో కూడా దాచుకుని మళ్ళీ ఇంకొక బ్యాచ్ వేసుకోవచ్చండి రెండో రోజు కూడా. అప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇవి బాగా కరకరలాడుతూ భలే వచ్చినాయి. కొంచెం టమాటా పచ్చడితో పేరింగ్ చేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. అసలు వీడియో ఎవరో చూడట్లేదండి పెద్దగా. మీ ఫ్రెండ్స్ అందరికీ కొంచెం షేర్ చేసి మా ఛానల్ చూడమని చెప్పండి. మేము చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నాము. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే మేము ఇంకా మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాము. మా ఆయన దయించి కొంచెం మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించి బెల్ ఐకాన్ క్లిక్ చేయించండి. Thank you.